ప్రేమ అయితే ధీరజ్తో ప్రేమలో అయితే పడిపోతుంది అనమాట. ఇక నర్మదా అడగగానే అబ్బాయి అదేం లేదక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. లేదు ప్రేమ, నువ్వు పీకల్లోతు ప్రేమలో పడిపోయావు తెలుసా అని చెప్పేసి ఇక టెస్ట్లు అయితే పెడుతుంది అనమాట. నువ్వు ధీరజ్తో ప్రేమలో పడ్డావా లేదో ఒక టెస్ట్ పెడతాను. నువ్వు ధీరజ్ని కాసేపు చూడకుండా ఉండు, అతను నీ ముందు ఉన్నా కానీ నువ్వు చూడకుండా ఉండాలి, అప్పుడు నువ్వు ప్రేమలో పడలేదని నమ్ముతానని చెప్పేసి నర్మదా అయితే అంటూ ఉంటుంది అనమాట. ఓస్ ఇదో టెస్టా, ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని చెప్పేసి ప్రేమ అయితే చాలా వరకు ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. కానీ ధీరజ్ రాగానే చూసేస్తుంది. ఇక ధీరజ్ రాగానే ధీరజ్ కళ్ళల్లోకి అనుకోకుండా అలా చూస్తూ ఉండిపోతుంది అనమాట. ఇక ధీరజ్ కూడా అలా ప్రేమ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతాడు. ఇక వీళ్ళిద్దరిని చూసి నర్మద పడిపోయింది పడిపోయింది అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక ప్రేమను చూసి చెప్పానా ఎస్ ఎస్ అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక ధీరజ్ అయితే ఏంటి ఎంతగా ప్రవర్తిస్తున్నావు, ఎంత వయసు వచ్చింది నీకు ఇంకా నడవడం రాలేదా, పడిపోతున్నావు అని చెప్పేసి అంటాడనమాట. ఏమైంది ప్రేమ, రాత్రి నుంచి చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు, ఏమైంది నీకు, ఎందుకు ఈ మధ్య ఎలా ప్రవర్తిస్తున్నావు, ఏదైనా తేడా ఉంటే చెప్పు, ఎర్రగడ్డకి తీసుకుపోతానని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక ప్రేమ అయితే ఏం లేదు బాబు పో అని చెప్పేసి దండం పెడుతుంది అనమాట. సర్లే కాలేజీకైనా బైక్ ఎక్కువ డ్రాప్ చేస్తానని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడు. ఇక ప్రేమ అయితే అదేం లేదు అక్క అంటూ నర్మదాకైతే సైగ చేస్తూ ఉంటుంది అనమాట. మేము చూసేయాలి అని చెప్పేసి నర్మదా కూడా సైగ చేస్తూ ఉంటుంది. ఏహే ఎక్కువ అని చెప్పేసి ధీరజ్ అయితే చిరాకు పడుతూ ఉంటాడు అనమాట. ఇక ప్రేమ అయితే ఆలోచిస్తూ బైక్ ఎక్కబోతూ జారి పడబోతూ ఉంటుంది అనమాట. ఇక ధీరజ్ మీద పడుతుంది. ఇక తర్వాత అలా కొంతసేపు ఇద్దరు అయితే అలా చూసుకుంటూ ఉంటారనమాట. ఇక తర్వాత సీన్లో శ్రీవల్లి అయితే డబ్బులు ఎక్కడా అని చెప్పేసి అడిగితే నర్మదా ప్రేమాల మీదకి తోసేసి తప్పించుకున్నా, మళ్ళీ ఇప్పుడు అడిగితే ఏం చేయాలరా దేవుడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక ఎంతలో చందు అయితే వల్లి వల్లి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక వినిపించినా కానీ వినిపించినట్టు శ్రీవల్లి అయితే బిహేవ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక చందు వచ్చి ఏంటి వల్లి పిలిచిన పలకవు, మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. అయితే దానికి సమాధానం చెప్పకుండా బయట బట్టలు ఉన్నాయి, బయట వర్షం వచ్చేటట్టు ఉందని చెప్పేసి అక్కడ నుంచి పరిగెత్తుతూ ఉంటుంది అనమాట. ఇక వెనకాలే వెళ్తాడనమాట చందు. ఏంటి వల్లి బట్టలు తీయాలని చెప్పి ఆరేస్తున్నావేంటి, సర్లే నువ్వేం చేస్తే నాకేంటి, కానీ మీ అమ్మ వాళ్ళకి కాల్ చేసి డబ్బులు అడిగావా అని చెప్పేసి మళ్ళీ అడుగుతాడనమాట. ఇక శ్రీవల్లి మాత్రం సమాధానం చెప్పకుండా అత్తే పిలుస్తుందని చెప్పేసి మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక చందు అయితే వల్లి వెంట పడతాడు. ఇక శ్రీవల్లి అయితే వెళ్ళి తలుపు చాటునైతే దాక్కుంటుంది అనమాట. ఇక చందు పిలిచి పిలిచి ఇక లాభం లేదనుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక తర్వాత శ్రీవల్లి అయితే భాగ్యానికి అయితే ఫోన్ చేస్తుంది. మన భాగ్యం ఏమో డబ్బుల కోసమే చేస్తుందని చెప్పేసి తెలిసి ఫోన్ అయితే లిఫ్ట్ చేయదనమాట. అబ్బా ఫోన్ లిఫ్ట్ చేయమ్మా, ఆయనకేం చెప్పాలో తెలియక చస్తున్నా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక అలా అనుకోని ఇలా చూసిందో లేదో ఎదురుగా చందు అయితే ఉంటాడనమాట. దెబ్బకు షాక్ అయిపోతుంది శ్రీవల్లి. ఏంటి ఎంత పిలిచినా పలకడం లేదు, వెళ్ళిపోతున్నావు ఏంటని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. అంటే నేను వేరే పనిలో ఉండి పట్టించుకోవడం లేదు బావ అని చెప్పేసి అంటూ ఉంటుంది. సర్లే మీ అమ్మకు ఫోన్ చేసి డబ్బులు అడిగావా అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటాడనమాట చందు. ఇక శ్రీవల్లి అయితే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అత్తయ్య పిలుస్తుందని చెప్పేసి అక్కడ నుండి మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట. ఇక చందుకు విషయం అయితే అర్థమైపోయి ఇక శ్రీవల్లి చేయి అయితే పట్టుకుంటాడు. ఇంట్లో పనులు కాస్త లేట్ అయితే కొంపలే మునిగిపోవు, ఆ సేటుకు డబ్బులు ఇవ్వకపోతే కొంపలు అంటుకుపోతాయి, మీ అమ్మకు ఫోన్ చేసావా, పది లక్షలు పంపిస్తానని చెప్పారని చెప్పేసి చందు అయితే అడుగుతూ ఉంటాడనమాట.
ఇక శ్రీవల్లి అయితే అది బా అని చెప్పేసి ఇంకా నీళ్లు నములుతూ ఉంటుంది అనమాట. ఫోన్ చేశాను బావా కానీ తీయడం లేదని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక చందు అయితే ఏంటి వల్లి ఇది, ఫోన్ తీయకపోవడం ఏంటి, ఆ పది లక్షల గురించి నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా, నేను ఆఫీస్కి వెళ్తే ఆ సేటు మళ్ళీ అక్కడికి వస్తాడు, ఏం సమాధానం చెప్పాలని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అయ్యో బా టెన్షన్ పడకు అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ఉంటుంది. నీకు అర్థం కావడం లేదు వల్లి, నేను పడేది టెన్షన్ మాత్రమే కాదు, ఆ విషయం నాన్నకు తెలిసిపోతుందనే భయం కూడా. నేను నాన్నకు చెప్పకుండా చిన్న పొరపాటు కూడా చేయలేదు. ఇంత పెద్ద విషయం ఆయనకి తెలిస్తే నేను చేసిన మోసం బయటపడిపోతుంది. అప్పుడు మా నాన్నకు నా మొహం చూపించలేక చావాలని చెప్పేసి చందు అయితే అంటూ ఉంటాడనమాట. ఇక ఆ మాటతో శ్రీవల్లి అయితే నువ్వు అలా మాట్లాడొద్దు బావా, నీ బాధను చూసి తట్టుకోలేకపోతున్నా, నేనేం చేయలేకపోతున్నాను, సారీ బా అని చెప్పేసి ఇక కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఇక చందు అయితే సారీ చెప్తే సమస్య పరిష్కారం అవుతుందా, పద మీ ఇంటికి వెళ్దాం పద, డబ్బులు తీసుకుని వద్దాం పద అని చెప్పేసి శ్రీవల్లి చేపట్టుకుంటాడనమాట. ఇక శ్రీవల్లి అయితే అంటే బావా మా వాళ్ళు ఇంట్లో లేరు బావా, ఎక్కడికి వెళ్ళారంట అని చెప్పేసి అంటూ ఉంటుంది. చీచి నా దరిద్రానికి అన్నీ ఇలాగే కలిసి వస్తున్నాయి, ఫోన్ చేయి, ఇక్కడే నా ముందే మాట్లాడని చెప్పేసి చందు అయితే అంటాడనమాట. ఇక సరే అని చెప్పేసి భాగ్యానికి అయితే మళ్ళీ ఫోన్ చేస్తాడనమాట శ్రీవల్లి. ఇక స్పీకర్ ఆన్ చేయని చెప్పేసి చందు అయితే అంటాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేసిన భాగ్యం అయితే ఏంటి అమ్మడు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. నా బండారం బయటపడిపోయిందని శ్రీవల్లి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి అమ్మడు ఫోన్ చేసి చంపేస్తున్నావు ఏంటి అని చెప్పేసి భాగ్యం అయితే అంటూ ఉంటుంది అనమాట. డబ్బులు అడుగు అని చెప్పేసి చందు సైగ చేయడంతో అదే డబ్బులు అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాట విన్న భాగ్యం అయితే నీకు అసలు బుర్ర ఉందా, నీకేం చెప్పాను నేను, ఏదో విధంగా అని చెప్పేసి నిజం బయట పెట్టేస్తూ ఉండగానే ఇక కావాలని పెద్దగా శ్రీవల్లి అయితే దగ్గుతుందనమాట. ఇక ఆ హింటుతో అమ్మ బాబోయ్ అల్లుడు గారు పక్కనే ఉన్నట్లున్నారని చెప్పేసి భాగ్యం అయితే అలర్ట్ అవుతుందనమాట. అది కాదే అమ్మ, పాపం ఆయన పది లక్షల కోసం టెన్షన్ పడుతున్నారని చెప్పేసి శ్రీవల్లి అనగానే మేము వేరే ఊర్లో ఉన్నాంలే, నీ మాటలు కట్టే వస్తున్నాయని చెప్పేసి భాగ్యం అయితే అంటూ ఉంటుందన్నమాట. అదేనే పది లక్షలే అని చెప్పేసి శ్రీవల్లి అనగానే హో అదే రెండు రోజుల్లో వచ్చేస్తాం కదా, రాగానే ఇచ్చేస్తాంలే, నీ మాటలు వినిపించడం లేదులే, తర్వాత మాట్లాడతాలే అని చెప్పేసి కావాలని ఫోన్ పెట్టేస్తారనమాట భాగ్యం. ఇక చందు అయితే ఏంటి వల్లి ఇది, పెళ్ళయ్యాక పది రోజుల్లో డబ్బులు ఇస్తామని చెప్పి ఇప్పుడు కుంటి సాకులు చెప్తున్నారు, నీకోసం మన పెళ్ళి ఆగిపోతుందన్న భయంతో అప్పు చేశాను, ఎలా ఇరుక్కుపోతానని అనుకోలేదు, ఏదో ఒకటి చేసి రెండే రెండు రోజులు డబ్బులు ఇవ్వాలి, లేదంటే ఇంటికి కూడా రానని చెప్పేసి చందు అయితే వెళ్ళిపోతాడనమాట. ఆ భాగ్యం అయితే పది లక్షలు కాదు కదా, ఒక వెయ్యి రూపాయలు కూడా ఇదనమాట. ఇక శ్రీవల్లి భాగ్యం ఆడిన డ్రామాలో చందు అయితే మోసపోయి ఇంక ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.